హాయ్ అండి, welcome to TELUGU RUCHULU. నేను ఒక 1 వీక్ నుంచి అయితే ఎటువంటి వీడియోస్ పెట్టలేదండి. ఫీవర్గా ఉంది నాకు, మా హస్బెండ్కి. ఆ వీక్ ఒకరోజు వచ్చి తగ్గిపోయింది. మా ఇద్దరికి మాత్రం చాలా ఫీవర్గా ఉంది. అది కాకుండా కొత్త ఇంట్లోకి వెళ్తున్నాం అనమాట. అందుకని ఇల్లంతా కూడా మూటలు కట్టేసి ఉన్నాము, సామాన్ సర్దేసి ఉన్నాము. 16వ తారీఖు SHIFT అవుతామన్నమాట. మేమే ప్యాక్ చేసుకోవటం వల్ల, మేమే సర్దుకొని మేమే ప్యాక్ చేసుకోవడం వల్ల ఒళ్ళు నొప్పులు, జ్వరము ఇక అన్నీ ఉన్నాయండి. తలనొప్పి అయితే అసలు ఇంతవరకు తగ్గలేదు. వారం రోజుల నుంచి మేము ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు, ఇంట్లో కూడా ఏమీ చేయలేదు. ఒక ఇడ్లీ మాత్రం వేసుకున్నాము పొద్దున పూట. ఎందుకంటే ఎక్కడ సామాన్ అక్కడే ఉంది చూడండి. ఏసీలు ఇప్పదీసేసాము, సామాన్ అంతా మూటలు కట్టేసి పెట్టుకున్నాము. ఇవి సర్దుకోవడం వల్ల జ్వరాలు వచ్చినాయి, అందువల్ల నేను వీడియోస్ పెట్టలేదన్నమాట. నేను 16వ తారీఖు SHIFT అయిన తర్వాత ఒక 2 డేస్ రెస్ట్ తీసుకొని మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. తప్పకుండా TELUGU RUCHULU watch చేస్తూ ఉండండి. ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోస్ వాచ్ చేయండి. ఎందుకంటే బట్టలు చాలా వరకు ప్యాక్ చేసాం, కొంచెం ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా వాళ్ళకి అప్పు చెప్తే ఎట్లా పడితే అట్లా తీసుకెళ్తారని మేమే అమెజాన్లో కార్టూన్ బాక్స్ తెప్పించుకొని మేమే చేసుకున్నాం అనమాట ప్యాకింగ్. అందుకే మాకు జ్వరాలు వచ్చినాయి. ఇదండి బీరకాయ ములక్కాయ కూర. వారం తర్వాత మేము చేసుకుంటున్న కూర అనమాట ఇది. ఈరోజు త్వరగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్కి అయితే 100.4 ఉంది ఇప్పుడు కూడా జ్వరము. పెద్దవాళ్ళం కాబట్టి పర్వాలేదు కానీ చేసుకోలేకపోతున్నాము. తలకాయ బాగా పోటుగా ఉంది, ఏ పని చేయలేకపోతున్నాము. ఇంకా 2 రోజుల్లో షిఫ్టింగ్ ఉంది, అప్పటికి తగ్గిపోతే చాలు. గిన్నెలు కూడా ప్యాక్ చేసేసాము. ఇంకా అన్నీ ఎట్లాగా తీసుకెళ్ళడమేనమాట. దగ్గరే కాబట్టి ఇబ్బంది లేదు. దేవుడి రూమ్ కూడా మొత్తం సర్దేసుకున్నామండి. ఇక మూవ్ అవ్వటమే అనమాట. అయితే 16వ తారీఖు మార్నింగ్ స్టార్ట్ చేస్తాము. కొత్త ఇంట్లోకి వెళ్ళినా కూడా మీకు చూపిస్తాను మొత్తం కూడా. నేను ఒక పక్క ప్యాక్ చేసుకుని ఒక పక్క మొత్తం మేమిద్దరం క్లీన్ చేసుకున్నాము. నేను నా హస్బెండ్ మొత్తం క్లీన్ చేసుకున్నాం. ఇది మళ్ళీ ఖాళీ చేసిన తర్వాత క్లీన్ చేసే ప్రోగ్రామ్ అయితే ఏమి లేదండి. ఎప్పటికప్పుడు మా సామాన్తో పాటు ఇల్లు కూడా క్లీన్ చేసేసామన్నమాట. ఇంకా తీసుకుని వెళ్ళిపోవడమే. ఇంకా కొన్ని లూజీ అట్లా ఉన్నాయి, అవి చివర్లు అంటే ఇవి ప్యాక్ చేయటం కుదరదు కదా, జాడీలు అవి పట్టుకోవడమే కాబట్టి అలా వదిలేసాము. తర్వాత చిన్నగా తీసుకెళ్ళొచ్చని. ఈ వంట సామాను, సరుకులు, కూరగాయలు, ఫ్రిడ్జ్లో ఉన్న పచ్చళ్ళు ఇవన్నీ కూడా మేము పర్సనల్గా కార్లో పెట్టుకొని తీసుకెళ్తాము, టీవీతో సహా. పోయినసారి షిఫ్టింగ్లో ఇంటికి వచ్చేటప్పటికి బట్టల మిషన్, వాషింగ్ మిషన్ పాడైపోయిందండి, కాలిపోయింది. అందుకని ఈసారి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నాము. తప్పకుండా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.